Hello everyone, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, వాట్సాప్ కూడా చేయొచ్చు. అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. And 1-to-1 manifestation sessions కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీకు వచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం. ప్రెజెంట్ ఏం జరుగుతుందో చూద్దాం. Under the deck the world. So recent పాస్ట్లో 9 of Pentacles, 2 of Swords and Judgement. ఒకసారి 9 ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. ఎస్, సో మీకు కానీ మీ పార్ట్నర్ కానీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అన్నది లేదు. కెరియర్ వైజ్ మేబీ మీరు కొన్ని ఇష్యూస్ అయితే ఫేస్ చేశారు రీసెంట్ పాస్ట్. అందువల్ల మీ రిలేషన్షిప్ చాలా స్లోగా మూవ్ అయింది రీసెంట్ పాస్ట్లో. ఎస్పెషల్లీ స్టెబిలిటీ గురించి క్లారిటీ లేదు. మీరిద్దరు ఈ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలా వద్దా అనే ఒక థాట్ ప్రాసెస్లో కూడా రీసెంట్ పాస్ట్లో ఉన్నారు. ఎందుకంటే 2 ఆఫ్ సోర్డ్స్. సో ఏం డెసిషన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటు రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలా లేదా, అసలు కంటిన్యూ చేయగలమా లేదా, సో ఒక డెసిషన్ అయితే తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు because judgement. So recent పాస్ట్లో అయితే కొన్ని అబ్స్టకల్స్ అయితే ఉన్నాయి మీ రిలేషన్షిప్లో, బట్ మీరు ఎటువంటి డెసిషన్ అయితే తీసుకునే పొజిషన్లో అయితే లేరు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్, వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు. Present Empress, 7 of Pentacles and Knight of Wands. Present situation కూడా అలాగే ఉందండి. 7 ఆఫ్ పెంటికల్స్ అంటే వెయిటింగ్ గేమ్. సో మీ రిలేషన్షిప్ నెక్స్ట్ ఏంటి అన్నది మీ ఇద్దరికి క్లారిటీ లేదు. ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, రిలేషన్షిప్లో ఉంటున్నారు, ఇద్దరికి ఇష్టం ఉంది, ఇద్దరికి ప్యాషన్ ఉంది, బట్ రిలేషన్షిప్ నెక్స్ట్ ఏంటి అన్నది ఇద్దరికి క్లారిటీ లేదు, ఖచ్చితంగా క్లారిటీ లేదు. అండ్ ఒకే సైకిల్ మీ ఇద్దరి మధ్య రిపీటెడ్గా రిపీట్ అవుతూ ఉంది.
సో ఒకే ప్యాటర్న్ మీ ఇద్దరి మధ్య రిపీట్ అవుతూ ఉంది. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. లైక్ వేరే సిటీస్లో ఉండడం, లేదా వేరే కంట్రీస్లో ఉండడం, వేరే స్టేట్స్లో ఉండడం, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో. బట్ మీ ఇద్దరి మధ్య ప్యాషన్ అయితే చాలా చాలా ఉంది, because Knight of Wands. But stability లేదు, క్లారిటీ లేదు. ఒకసారి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ రిలేషన్షిప్ మ్యారేజ్ వరకు వెళ్ళాలి అని అంటే థర్డ్ పార్టీ అడ్డుగా ఉంది. లైక్ ఫ్యామిలీ కానీ, లేదా మీ రిలేషన్షిప్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండుండొచ్చు. సో రైట్ now అయితే ఒక వెయిటింగ్ గేమ్లా ఉంది ఈ రిలేషన్షిప్లో అయితే. నాకైతే క్లారిటీ అయితే కనిపించడం లేదు. అండ్ మీ ఇద్దరు కూడా నెక్స్ట్ ఏంటి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నారు. సో పాస్ట్ ఎనర్జీయే ప్రజెంట్లోకి నాకు ఇక్కడ కన్వర్ట్ అయినట్టు కనిపిస్తుంది. సో స్లో మూవింగ్గా ఉండడం, బట్ ప్యాషన్ అట్రాక్షన్ ఉంది, బట్ స్టెబిలిటీ గురించి అయితే క్లారిటీ లేదు. అసలు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person intentions under the deck Eight of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ libra. సో మీ person current feelings Knight of Swords, Justice and Six of Pentacles. So తనైతే మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ ఏదైతే మీరు ఒక సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ని బ్యాలెన్స్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే equal give and take. So మీ రిలేషన్షిప్లో right now equal give and take లేదు, అందుకే రిలేషన్షిప్ అనేది స్టక్ అయి ఉంది. Eight of Swords and communication blockage. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా చాలా చాలా తక్కువ ఉంది. Intentions Four of Swords, Four of Cups and Five of Pentacles. Me person మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా. అందుకే మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా మిస్ అవుతున్నారు. Four of Swords and Four of Cups and Five of Pentacles. Maybe మీరు లేకుండా ఉండొచ్చు అనే ఒక థాట్ ప్రాసెస్లో మీ పర్సన్ ఉండుండొచ్చు, బట్ రైట్ నో అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. సో మీతో మాట్లాడాలి, సెకండ్ ఛాన్స్ అడగాలి అని ఒక ఇంటెన్షన్ కూడా ఉంది. సో మీ పర్సన్ ఇప్పుడు స్టెబిలిటీ ఇవ్వడానికి, రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయడానికి అయితే ఆలోచిస్తున్నారు. మేబీ పాస్ట్లో మీరే రిలేషన్షిప్ గురించి ఎక్కువగా కేర్ తీసుకుని ఉండొచ్చు, గొడవ పడినా మీరే ముందు సారీ చెప్పుండొచ్చు. బట్ ఇప్పుడు మీ పర్సన్ మీ వాల్యూ తెలుసుకుని, సో మీరెంతైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో తను కూడా అంత ఎఫర్ట్స్ పెట్టాలనే ఆలోచన అయితే మీ పర్సన్కి వచ్చింది. అది మిమ్మల్ని మిస్ అయిన తర్వాత. మీరిద్దరు రిలేషన్షిప్లో ఉన్నంతసేపు మీ వాల్యూ మీ పర్సన్కి తెలియదు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది తక్కువ అయిందో అప్పుడు ఇక్కడ మీ పర్సన్కి రియలైజేషన్ అయితే పెరిగింది. అండ్ మీలో కొంతమందికి మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, ఫోర్ ఆఫ్ కప్స్. బట్ తను వేటి మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు, మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. Under the deck High Priestess. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉండొచ్చు, Aquarius అయి ఉండొచ్చు, air sign, Taurus, earth sign. So మీరైతే ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరైతే మీ పర్సన్ మ్యారేజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. మీరు చాలా చాలా క్లియర్గా ఉన్నారు because the Hierophant and the Fool and the Tower. So మీరు ఏంటంటే రిలేషన్షిప్లో ఉన్నంతసేపు బాగానే ఉండడం, మళ్ళీ సెపరేషన్, మళ్ళీ మీరు సఫర్ అవ్వడం. సో మీకు ఇలాంటి సిచ్యువేషన్స్తో మీరు చాలా సఫర్ అయ్యారు. సో మీరు ఇప్పుడు అలా కాదు, నాకు కమిట్మెంట్ కావాలి, నాకు మ్యారేజ్ కావాలి. సో ఇంక ఇలాంటి గేమ్స్తో నేను ఉండలేను. లైక్ ఇది ఒక గేమ్లా అయిపోతుంది అనమాట. ఉన్నంతసేపు బాగానే ఉండడం, మళ్ళీ సెపరేట్ అవ్వడం, కలవడం, సెపరేట్ అవ్వడం. సో మీరు దీన్ని ఒక అంటే లైక్ సేమ్ ప్యాటర్న్ రిపీట్ అవ్వడం. సో అలాంటి ప్యాటర్న్లో మీరు ఉండకూడదు అనుకుంటున్నారు. సో మీరు హానెస్ట్గా రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. సో మీ పర్సన్ నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ intentions Knight of Pentacles, Eight of Pentacles and the Star. So మీరెంత సీరియస్గా ఈ రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ కూడా అంతే సీరియస్గా ఈ రిలేషన్షిప్లో ఉండాలి అని అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఈ రిలేషన్షిప్లో కావాలి అని అయితే అనుకుంటున్నారు. యా, మీరు మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు ఈ రిలేషన్ పట్ల. మీకు స్టెబిలిటీ ఇస్తేనే మీకు రిలేషన్షిప్ కావాలి అన్నట్టు మీరు అనుకుంటున్నారు. అసలు మీ పర్సన్ యాక్షన్ ఎలా ఉంటుంది చూద్దాం next. Under the deck Ace of Pentacles. చూడండి, ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి. Reunion and new beginning, Ace of Pentacles and Ten of Swords. Ten of Swords కూడా న్యూ బిగినింగ్ కిందే లెక్క ఇక్కడ. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీతో రీకన్సిలియేషన్ కావాలి అనుకుంటున్నారు.
ఎస్, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది ఇవ్వడానికి మీ పర్సన్ రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా తను ఈ రిలేషన్షిప్ని చాలా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఒక సైకిల్ ఎండ్ అయ్యి ఒక న్యూ సైకిల్ అయితే బిగిన్ అవబోతుంది. ఎస్, ఇది చాలా చాలా పాజిటివ్ రీడింగ్, because మీ పర్సన్లో చాలా చేంజ్ అయితే వచ్చింది. సో పాస్ట్లో అయితే రిలేషన్షిప్లో ఉండాలా వద్దా అనుకునే పర్సన్ ఇప్పుడు ఈ రిలేషన్షిప్పే కావాలి, ఈ రిలేషన్షిప్కి ఏదైతే కావాలో అని ఎఫర్ట్స్, టైము ఖచ్చితంగా ఇవ్వాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారండి ఖచ్చితంగా. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? King of Cups, Ace of Swords and Death card. So yes, మీరు న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీకు ఈ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. మీకైతే చాలా క్లారిటీ ఉంది. మీ పర్సన్కి అయితే ఇప్పుడు వచ్చింది కానీ క్లారిటీ మీకు ఎప్పటి నుంచో క్లారిటీ ఉంది. ఈ పర్సనే మీ పర్సన్, ఈ పర్సన్ మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారని మీకు ఎప్పుడో క్లారిటీ ఉంది. ఎస్, మీకు కూడా యాక్షన్ తీసుకోవాలని ఉంది ఖచ్చితంగా. మీకు స్టెబిలిటీయే కావాలి. సో మీ పర్సన్ తీసుకోపోయినా మీరు యాక్షన్ తీసుకుందామని అయితే అనుకుంటున్నారు. సో అసలు అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం మీ ఇద్దరి మధ్య. Emperor, King of Queen of Cups and Nine of Swords, under the deck Nine of Cups. ఖచ్చితంగా ఇద్దరు రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు, బట్ ఇద్దరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. Because ఒకరు ఎంపరర్, ఒకరు Queen of Cups. So Emperor express చేయరు, క్వీన్ ఆఫ్ కప్స్ కూడా తన ఫీలింగ్స్ని తన మనసులో ఉంచుకుంటారు కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. అండ్ నైన్ ఆఫ్ సోర్స్, దీనివల్ల మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారు. సో ఫస్ట్ మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. సో అవుట్కమ్లో సో ఖచ్చితంగా ఇంకా కొన్ని trust issues, communication blockage and ఎవరైతే మీ ఇద్దరిలో ఒక పర్సన్ ఇంకో పర్సన్ కంట్రోల్ చేయాలి అని అనుకుంటే మాత్రం రిలేషన్షిప్లో రీకన్సిలేషన్ అనేది కష్టం. సో కంట్రోలింగ్ చేయడం అనేది ఆపేయండి, because ఇక్కడ కంట్రోలింగ్ ఇష్యూస్, ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఇద్దరు ఈక్వల్గా ఉండాలి, ఇంపార్టెన్స్ ఇద్దరికి ఈక్వల్గా ఉండాలి. అలా కాకుండా నా మాటే నువ్వు వినాలి అంటే రిలేషన్షిప్ మళ్ళీ బ్రేకప్ అయిపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో మీరిద్దరూ రిజాల్వ్ చేసుకోవాల్సిన ఇష్యూస్ చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. అండ్ ఈ రిలేషన్షిప్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే అవ్వబోతుంది. దాని తర్వాత ఒక రకమైన హ్యాపీనెస్ అయితే అప్పుడు కనిపిస్తుంది మీకు. సో ఇదంతా ఒక స్ట్రగ్లింగ్ జర్నీ. ఇదైతే ఎవరైతే ఓవర్కమ్ చేస్తారో వాళ్ళకే రీకన్సిలియేషన్ అండ్ హ్యాపీనెస్ అయితే ఈ రిలేషన్షిప్లో ఉండబోతుంది. సో యూనివర్స్ మీకు ఏం చెప్పబోతుందో చూద్దాం.
యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Four of Pentacles, Knight of Cups and the Magician. ఎవరైతే మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటారో ఇది రైట్ టైం. సో మీ థాట్స్ని కానీ మీ ఇంటెన్షన్స్ని కానీ చాలా హైగా పెట్టుకోండి. మీ వైబ్రేషన్స్ కూడా చాలా హైలో ఉంచుకోండి. And Knight of Cups, so ఖచ్చితంగా మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి వస్తారు, అపాలజీ కూడా చెప్తారు. అలాగే కొంతమందికి న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And Four of Pentacles, so చాలా వరకు మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బట్ అది అన్ని సిచ్యువేషన్లో వర్కౌట్ అవ్వదు. కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ఎక్స్ప్రెస్ చేయాలి, అప్పుడే ఎదుటి వారికి మీరు ఏం ఫీల్ అవుతున్నారని తెలుస్తుంది. బట్ కొన్ని కొన్ని సీక్రెట్స్ అయితే ఎవరికైతే చెప్పకూడదో అవి చెప్పకండి, because High Priestess and the Moon. Me intuition మీరు నమ్మండి, మీ ఇన్నర్ వాయిస్ని మీరు నమ్మండి, అది మిమ్మల్ని రైట్ పాత్లో నడిపిస్తుంది. ఇది యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటున్న మెసేజెస్. ఎవరైతే మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తారో, ఆలోచించడం కరెక్టే, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏంటనేది, బట్ గ్రీడీగా అవ్వద్దు. సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. కమ్యూనిటీ, మీలో చాలామంది కమ్యూనిటీ గ్యాదరింగ్స్కి అటెండ్ అయ్యే అవకాశం ఉంది, లైక్ ఫంక్షన్స్కి కానీ లేదా స్పిరిచువల్ గ్యాదరింగ్స్కి కానీ. And the garden and the gate. Right now మీరు ఏదైతే పాత్లో ఉన్నారో అది చాలా సేఫ్ పాత్. సో ఎవరైనా సరే లైఫ్లో మీరు ఇప్పుడు కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నా, మీరు సేఫ్గా లేమో అన్న ఫీలింగ్ మీకున్నా, నో, మీరు సేఫ్గానే ఉన్నారు. And have faith in your dreams. మీరు పెద్ద పెద్ద కలలు కంటున్నా బట్ మీరు దాన్ని నమ్మట్లేదు అంటే ఫస్ట్ మీరు నమ్మకం ఉండాలి, తర్వాత మీ మీద మీరు నమ్మకం ఉండాలి, అప్పుడే మీ డ్రీమ్స్ మీరు అచీవ్ చేయగలరు. The answers you need are coming. So ఎవరైతే చాలా రోజుల నుంచి మీ అనుకున్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ రావట్లేదు అనుకుంటారో, ఖచ్చితంగా మీరు దేట్ల కోసం అయితే సర్చ్ చేస్తున్నారో వాటికి ఆన్సర్స్ వెరీ సూన్ మీకు వస్తాయి. And confidence is your key to success. New moon in Leo. ఇక్కడ మీరు కొంతమంది leo, మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, gemini అయి ఉండొచ్చు. సో మీరు ఏ వర్క్ చేస్తున్నా, ఎలా ఉన్నా, ఎక్కడున్నా కాన్ఫిడెంట్గా ఉండండి, ఎందుకంటే సక్సెస్కి అది కూడా ఒక రీజన్. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే ఎవరైనా అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అలాగే 1-to-1 manifestation coaching sessions కూడా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.